ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. జటాయువు రావణుని దెబ్బకు నేల కొరుగుతుంది. ఆ జటాయువు దగ్గర సీతాదేవి విలపిస్తూ ఉంది. ఆ ఘట్టాన్ని మనం చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. నలిగిపోయిన పూలమాలలను, చెదిరిన ఆభరణములను కలిగి దిక్కులేని దానివలె విలపించుచున్న సీతాదేవి కడకు రాక్షసరాజైన రావణుడు త్వర త్వరగా చేరెను. సీతాదేవి తనను సమీపించిన రావణుని చూచి భీతిల్లినదై లతను చుట్టుకొనినట్లుగా ఆమె వృక్షములను కౌగిలించుకొనుచు అయ్యో రామా రామా రక్షింపుము రక్షింపుమని బిగ్గరగా ఆక్రందింపసాగెను. రామునకు దూరమై ఒంటరిగా వనమునట్లు ఏడ్చుచున్న సీతాదేవిని తీసుకొని పోవుటకై రావణుడు ఆమె జుట్టు పట్టుకొనెను. తాను ఆ విధముగా చేయుట తన వినాశనమును కొని తెచ్చుకొనుట కొరకే అని ఆ మూర్ఖుడు ఎరుగడు. రావణుని చేతిలో సీతాదేవికి జరిగిన అవమానమునకు తట్టుకొనలేక చరాచరములతో కూడిన జగత్ అంతయు తన సహజ కృత్యములకు దూరమై అజ్ఞాన అంధకారంలో ఏమీ చేయుటకు తోచని స్థితిలో మునిగిపోయెను. గాలి వీచుట మానెను. సూర్యుడు కాంతిహీనుడై వెలవెలబోయెను. రావణుడు సీతాదేవిని అపహరించుకొని పోవుచున్న విషయమును తన దివ్య దృష్టితే ఎరింగిన బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణు లోగడ దేవతలకిచ్చిన వాగ్దానము నెరవేరుచున్నట్లు గ్రహించెను. దండకారణ్యమున నివసించుచుండేటి మహర్షులందరూ సీత అపహరణ దృశ్యమును చూచి వెతచెందిరి. కానీ ఈ నెపమున త్వరలో రావణుని వినాశం కలగనున్నదని ఎరింగి సంతోషపడసాగిరి. రామా రామా లక్ష్మణ లక్ష్మణ రక్షింపుడు రక్షింపుడు అని అనుచు దుఃఖించుతున్న సీతాదేవిని తీసుకొని రాక్షసరాజైన రావణుడు ఆకాశమున సాగిపోయెను. జనక రాజకుమారి సర్వ అవయములయందు మేలిమి బంగారు నగలను ధరించి పట్టు పీతాంబరలను దాల్చియుండెను. మెరుపుతీగ వలె మెరేచుండెను. సీతాదేవి యొక్క చీర కొంగు గాలికి ఎగురుచుండగా రావణుడు దావాగ్ని జ్వాలలతో ఒప్పుచున్న పర్వతము వలె మిగులు బాసిల్లెను. మంగళ స్వరూపిణి యగు సీతాదేవి ధరించిన గుబాలించుచున్న ఎర్ర తామర రేకులు కొన్ని ఆ రావణునిపై రాలెను. గాలి తాకిడులకు రెపరెప కొట్టుకునుచు ఎరుపు వన్నెలను విరజిమ్ముచున్న సీతాదేవి చీర చెరుగు మధ్యాహ్న సమయంన సూర్యుని యొక్క అరుణకాంతులతో ఎరుపెక్కిన మేఘము వలె విలసిల్లుచుండెను. శ్రీరామునకు దూరమై రావణుని చేజిక్కియున్న సీతాదేవి యొక్క చక్కని ముక్కుగల ముఖము కాడలేని పద్మం వలె వాడిపోయి ఉండెను. చక్కని నొసలు, అందమైన కురులు కలిగి వికసించిన పద్మం వలె ఒప్పుచు నిర్మలమైన ఆ జానకి ముఖము నల్లని మేఘములను చీల్చుకొని ఉదయించుచున్న చంద్రుని వలె బాసిల్లెను.
సహజముగా సీతాదేవి నిర్మలమైన ముఖము ఎల్లప్పుడూ స్వచ్ఛమైన తెల్లని పలు వరుసల మిలమిల కాంతులతో మనోహరముగా ఉండును. నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమై ఒప్పును. తీరైన నాసికతో అలరారుచుండును. అందమైన ఎర్రని పెదవులతో బంగారు కాంతులను వెదజల్లుచుండును. కాని ప్రస్తుతము రాక్షసుని రావణుని కారణముగా ఆకాశమున భయకంపితయున్న ఆమె యొక్క ముఖము ఏడ్చి ఏడ్చి చారికలు గట్టియుండెను. తన పతియగు శ్రీరామునకు దూరమై ఉన్నందున కడు దుఃఖితేయున్న ఆమె వదనము పగటిపూట చంద్రుని వలె వెలవెలబోవుచుండెను. నల్లని రావణుని ఆధీనంలో ఉన్న బంగారు వన్నెగల సీతాదేవి నీల మణులతో కూడిన సువర్ణ మేకల వలె ఒప్పుచుండెను. మేలిమి బంగారు నగలను ధరించిన సీతాదేవి స్వచ్ఛమైన కాంతులతో విలసిల్లుచుండెను. రావణుని సమీపమునున్న ఆమె నీల మేఘము ప్రక్కన గల విద్యుల్లత మెరుపుతీగ వలె ఒప్పుచుండెను. ఏనుగునకు బంగారు గొలుసు వలె నల్లని రావణునకు చెట్ల చిగురుటాకులు బోలు ఎరుపు రంగు గల వైదేహి శోభను గూర్చెను. ఆ సీతాదేవి యొక్క ఆభరణముల సవ్వడులతో రాక్షసరాజైన రావణుడు మెరుపుతో కూడి గర్జించుతున్న నీల మేఘము వలె ఉప్పుచుండెను. అపహరింపబడుచున్న జానకీదేవి యొక్క కొప్పు నుండి జారిన పువ్వులు నేల అంతటా చెల్లాచెదురుగా పడిపోయెను. అట్లు నలుదిక్కుల రాలిన పువ్వులన్నీ రావణుని గమన వేగమునకు పైకెగిరి అతని మీదనే పడుచుండెను. తనపై పడుచున్న పూల పరంపరతో కూడిన ఆ రావణుడు తలుకులీనుచున్నట్టి నక్షత్రముల వరుసలతో కూడిన ఎత్తైన మేరు పర్వతం వలె ఒప్పారెను. సీతాదేవి యొక్క రత్నఖచితమైన ఎడమ కాలి అందే జారి నేలపై పడెను. అప్పుడది మెరుపు తీగ వలయము వలె కాంతులీనుచు మధుర ధ్వనులను గావించెను. ఆకాశమున తన తేజస్సుతో ఒక పెద్ద తోకచుక్క వలె బాసిల్లుచున్న సీతాదేవిని అపహరించి కుబేరుని సోదరుడైన రావణుడు అంతరిక్షమున ముందునకు సాగెను. జానకి ధరించిన ఆభరణములు నిప్పు కణికల వలె ప్రకాశించుచుండెను. అవి ధ్వని చేయుచు ఆకాశం నుండి రాలుచున్న చుక్కల వలె ఒక్కొక్కటిగా నేలపై పడిపోయెను. సీతాదేవి వక్షస్థలమునందలి హారము చంద్రుని వలె ప్రకాశించుచుండెను. అది ఆమె మెడ నుండి జారి గగనం నుండి భూమండలమునకు ప్రవహించుతున్న గంగానది వలె బాసిల్లెను. రావణుని యొక్క గమన వేగము వలన ఏర్పడిన ఉత్పాత సూచకములగు గాలుల యొక్క తాకిడికి చెట్ల పైభాగములు కదలుచుండెను. ఆ కొమ్మలపై గల వివిధములగు పక్షులు కోలాహల ధ్వనులు గావించుచుండెను. ఆ వృక్షములు తమ శిర కంపనములతో పక్షుల కలవరములతో భయపడకుము అని సీతాదేవికి అభయమిచ్చినట్లు ఉండెను. వాడిపోయిన కమలములతో భయపడుచున్న మీనములు మున్నగు జలచరములతో కూడిన సరస్సులు నిస్పృహకు లోనైన సీతాదేవిని గూర్చి ఒక ఆత్మీయురాలి వలె దుఃఖించుచున్నవి.
సీత అపహరణ సమయమున వివిధ ప్రదేశములలో గుంపులుగా చేరి అటు ఇటు సంచరించుతున్న సింహములు, పెద్ద పుళ్ళు, లేళ్ళు, పక్షులు మొదలగునవి రావణుని మీది కోపంతో సీతను రక్షించుటకై ఆమె ఛాయను అనుసరించుచున్న వాయునట్లు ఉండెను. పర్వతములు జలపాతములనేటి కన్నీటిని స్రవించి చేయుచున్న ముఖములతో శిఖరములనేటి బావులను పైకెత్తినవై అపహరింపబడుచున్న సీతాదేవి కొరకై దుఃఖించుచున్నట్లు ఉండెను. రావణునిచే అపహరింపబడుచున్న సీతాదేవిని చూచి విషయమును గ్రహించిన సూర్యుడు కడుదీనుడై తన కాంతులను కోల్పోయి వెలవెలబోయెను. రావణుడు అక్రమ మోసముతో శ్రీరాముని ధర్మపత్ని అయిన సీతాదేవిని అపహరించుకొని పోవుచుండట వలన లోకంలో ఇక మీదట ధర్మము నశించును, సత్యము అడుగంటును, రుజు భావనమునకు చోటుండదు, దయ మాయమగునని సమస్త ప్రాణులు ఊకుమ్మడిగా విలపించెను. జింకపిల్లలు పదే పదే ముఖములను పైకెత్తి చూచుచు సంతత ధారగా ప్రవహించుతున్న కన్నీటి కారణముగా చూపులు మందగింపగా భయముతో వణుకుచు దైన్యముతో ఏడ్చినవి. ఆ విధముగా తీరని దుఃఖమునకు లోనై లక్ష్మణ రామాని బిగ్గరగా జాలి గొలిపేడి స్వరముతో ఏడ్చుచు పదే పదే నీలవైపు వీక్షించుచున్న సీతాదేవిని చూచి వనదేవతలు మిగులు వణికిపోసాగిరి. సీతాదేవి కురులు చెదరియుండెను, నొసట ధరించిన తిలకము చెదిరిపోయెను. అట్టి పతివ్రతను రావణుడు తన చావు దగ్గర పడినందున అపహరించెను. చక్కని పలువరస కలిగి సహజముగా చిరునవ్వుతో ఒప్పుచుండేడి సీతాదేవి బంధుజనులకు ఆత్మీయులకు దూరమయ్యెను. ఈ స్థితిలో రామలక్ష్మణులు కనబడకుండుటచే ఆమె దీనవదనై అంతులేని భయముతో కృంగిపోయెను. ఆ విధముగా రావణుడు తనను తీసుకొని ఆకాశమున సాగిపోవుచుండగా చూచి సీతాదేవి భయముతో మిగులు కంపించుచు ఎంతయో దుఃఖమున మునింగెను. తనను అట్లు అపహరించుకొని పోవుచున్న రావణునిపై కుపితై చేయునది లేక వెక్కి వెక్కి ఏడ్చుటచే సీతాదేవి యొక్క కన్నులు ఎరుపెక్కెను. అప్పుడు ఆమె దీనవదముగా విలపించుచు భయంకరములైన చూపులు గల ఆ రాక్షసుతో ఈ విధముగా పలికెను. తర్వాతి భాగంలో సీతాదేవి తీవ్రముగా పరుషోక్తులాడుతుంది రావణుని, అది చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.